వంగవీటి రాధా టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. పార్టీలో చేరుతున్నట్టు అధికారికంగా ప్రకటించారు. వైసీపీ నుంచి బయటకొచ్చిన రాధాను తిరిగి పార్టీలోకి ఆహ్వానించినా కూడా లాభం లేకపోయింది. లగడపాటితో పాటు చంద్రబాబును కలిసిన రాధా సైకిల్ ఎక్కడానికి సిద్ధమయ్యారు.
వంగవీటి రాధా ఎట్టకేలకు సస్పెన్స్ కు తెరదించారు. ఎన్నికలు దగ్గర పడిన వేళ టీడీపీలో చేరుకున్నట్లు ప్రకటించారు. కొన్నాళ్ల క్రితం వైసీపీ నుంచి బయటకు వచ్చిన మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధా టీడీపీకి తోడుగా ఉండేందుకు నిర్ణయించుకున్నానని తెలిపారు. సోమవారం రాత్రి మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్తో కలిసి చంద్రబాబుతో భేటీ అయిన రాధా ఎన్నికల్లో పోటీ చేసే స్థానంపై చర్చించారు. దాదాపు 2.5 గంటల పాటు ఈ భేటీ జరిగింది. రాధ డిమాండ్లకు చంద్రబాబు అంగీకరించారని, అందుకే ఆయన పార్టీలో చేరుతున్నారని తెలుస్తోంది. తన తండ్రి ఆశయాలు తెలుగుదేశం పార్టీ పాలనలో సాధ్యమవుతున్నాయని, చంద్రబాబు అందుకు అనుగుణంగా పనిచేస్తున్నారని రాధ తెలిపారు. నియంతృత్వ వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి చేతుల్లోకి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు వెళ్లకూడదన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. తాజాగా జరుగుతున్న ఎన్నికలను అభివృద్ధికి అరాచకానికి, అనుభవానికి అహంకారానికి మధ్య సంగ్రామంగా అభివర్ణించారు. రాధను మచిలీపట్నం ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం కోరుతున్నట్లు సమాచారం. వంగవీటి రాధ టీడీపీలో చేరనుండడంతో ఆ కుటుంబం నుంచి కీలకంగా ఉన్న మరో నేత నరేంద్రకు వైసీపీ గాలం వేస్తోంది. వంగవీటి నరేంద్రను పార్టీలోకి ఆహ్వానిస్తూ రాయబారం సాగిస్తున్నారు. వంగవీటి రాధాకృష్ణ స్థానాన్ని వంగవీటి నరేంద్రతో భర్తీ చేయాలని ప్లాన్ చేస్తున్నారు వైసీపీ నాయకులు.
ఈరోజు వంగవీటి కుటుంబం నుంచి వంగవీటి నరేంద్ర పార్టీలో రమ్మని చెప్పేసి కోరడం జరిగింది. ఎందుకంటే పార్టీకి సంబంధించి ప్రతి ఒక్కరూ కావాలి, ప్రతి ఒక్కరు ఉంటేనే పార్టీకి మంచి పట్టు ఉంటుంది. కాబట్టి అందుకని నేను వచ్చి ఆయన్ని కూడా పార్టీలో రమ్మని చెప్పేసి కోరడం జరిగింది. వంగవీటి అంటే ఒక బ్రాండ్ ఉన్న వ్యక్తి. ఈ రాష్ట్రంలోనే వంగవీటి కుటుంబానికి చాలామంది అభిమానులు ఉన్నారు, అందుకని అలాంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ కావాలని చెప్పేసి రావాలని చెప్పి కోరడం జరిగింది. తప్పకుండా ఆయన కూడా సానుకూలంగానే ఉన్నారు కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయనకు అండగా ఉంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను అన్నమాట.
అన్నీ అనుకూలించినట్లయితే వంగవీటి నరేంద్ర వైసీపీలోకి వెళ్తారనే ప్రచారం.